This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Vasavi మాత గొప్పతనం ఏంటి, ఆమె ఆశీస్సులు తీసుకొని తాను ఒక పారిశ్రామికవేత్తగా ఎంత గొప్ప విజయాలు సాధిస్తున్నారు అనేది ఇప్పుడు మనము అంబటి సునీల్ కుమార్ గారు పారిశ్రామికవేత్త, ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వాసవి మాత ఎప్పుడు మా అందరికీ చెప్పింది ఒకటే ఏంటంటే అండి, ప్రజాసేవనే మీరు ధ్యేయంగా ముందుకు పోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకే మీరు చూసుకోండి, బేసిక్లీ మా మన హిందుత్వ టెంపుల్స్ ఎక్కడున్నా, పెద్ద టెంపుల్స్ ఎక్కడున్నా అన్న సత్రాలు అనేటివి కాన్సెప్ట్ తీసుకొని వచ్చింది వైశ్యాసే. సో మీకు అది ఏ విధంగానా ఉండనియండి, మీకు అన్నం ప్రతి ఒక్కడికి ఇప్పుడు ఏంటంటే బేసిక్లీ ఒక క్యాస్ట్ పరంగా ముందుకెళ్తుంది. ఇన్ ఫ్యూచర్ జనరేషన్స్ మారుతున్నాయి. ఇన్ ఫ్యూచర్స్ ఎవరు వచ్చినా, ఏ భక్తులు వచ్చినా కూడా వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా పొట్ట నిండా భోజనం పెట్టాలన్నదే కాన్సెప్ట్ అవుతుంది వైశ్యాస్ది. కాబట్టి ఇన్ నెక్స్ట్ ఫ్యూచర్ తొందరలో మీరు చూస్తున్నారు, వైశ్య సత్రాలన్నింటిలో కూడా కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు పెట్టే సౌకర్యాలు తొందరలో స్టార్ట్ అవుతాయి. అందరికీ ఫుడ్ పెట్టే కాన్సెప్ట్లోకి వస్తున్నారు. ప్రతి చోట మ్యాక్సిమం ఇప్పుడు మీరు వాసవి మాత టెంపుల్స్ ఉన్నాయండి. ఎగ్జాంపుల్ మాకు బాలనగర్లో ఒకటి ఉంది, పక్కనే ఫతేనగర్లో కూడా ఒకటి ఉంది. దాని తర్వాత మాకు మామూలుగా సికింద్రాబాద్లో చాలా పాతదనమాట, చాలా మందికి తెలుసు. అది హైదరాబాద్లో నాకు తెలిసి starting one of the oldest temple అది. సో అక్కడ మేము రెగ్యులర్గా ఏదైనా పెద్ద పూజ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాసవిమాత జయంతి కానీ ఇట్లాంటివి ఏదైనా ఉంటే మేము అక్కడికి వెళ్తాం, సికింద్రాబాద్కి వెళ్తాం అనమాట. ఎందుకంటే అది చిన్నప్పటి నుండి మేము చూసిన ప్లేస్ కాబట్టి. ఇప్పుడు మాకు చాలా వచ్చేసాయండి. ఎందుకంటే ఇప్పుడు మాకు మండల సభ్యత్వాల దగ్గర నుండి లోకల్ సభ్యత్వాలు కూడా మనకు ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి కాబట్టి అన్ని చోట్ల కూడా టెంపుల్స్ వచ్చేసాయి మాకు.